హలో, క్రైస్తవులకు పుణ్యక్షేత్రాలు ఉంటాయా? చెప్పాలి మీరు పిల్లరా. క్రైస్తవులకు పుణ్యక్షేత్రాలు అయితే ఉండవు, కానీ మందిరాలు ఉంటాయి. క్రైస్తవులకి పుణ్యక్షేత్రాలు ఉండవు, కానీ ఏముంటాయి అంటే మందిరాలు ఉంటాయి. ఆ మందిరాల్లోకి వెళ్ళి మనుషులు ఆరాధన చేస్తారు. ఆ మందిరాల్లోకి వెళ్ళి వారి యొక్క వేదన, బాధ, కష్టము, కన్నీరు అన్నీ కూడా దేవుని దగ్గర సబ్మిట్ చేసి ఆయన దగ్గర నెమ్మది పొందుకుంటారు. అంతేగాని సంవత్సరానికి ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, ఏడు నెలలకు ఒకసారి వెళ్ళి పుణ్యక్షేత్రాలు క్రైస్తవులకి ఉండవు పిల్లలు. ఉంటాయటరా? క్రైస్తవులకి దేవతలు ఉంటారా? హలో, క్రైస్తవులకు దేవతలు ఉంటారా? క్రైస్తవులకు దేవుళ్ళు ఉంటారా? ఉంటారా చెప్పండి? క్రైస్తవులకు దేవతలు ఉంటారా? పిల్లరా, క్రైస్తవులకు దేవతలు అయితే ఉండరు. కానీ పిల్లరా, లోక రక్షకుడు, సర్వలోక రక్షకుడు, లోకాన్ని సృష్టించిన వాడు, పిల్లరా, ఈ లోకములో మనుషులను సమస్తమును సృష్టించినటువంటి వాడు, సృష్టికర్తమైన దేవుడు ఒక్కడే ఉంటాడు. ఆయన సజీవుడైన దేవుడు, ఆయన ఈ రోజుకి బ్రతికున్న దేవుడు, ఆయన ఈ రోజుకి మరణమును జయించినటువంటి దేవుడు, ఆయనే నా ప్రభు అయిన క్రీస్తు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు దేవతలు ఉండరు పిల్లలు, మనకు పుణ్యక్షేత్రాలు ఉండవు పిల్లరా. మరి పిల్లరా, ఈ రోజున పిల్లరా నేను ఒక సంఘటన విన్నాను. ఈ రోజున కొంతమంది సంఘాలను ఎలాగ భ్రష్టత్వంలోకి నడిపిస్తున్నారంటే, ఈ రోజున సంఘాలను ఎలాగ పాడు చేస్తున్నారంటే పిల్లరా, క్రైస్తవుల్ని ఎలాగా వారు భ్రష్టత్వంలోకి నడిపిస్తున్నారంటే పిల్లరా, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లోకి తీసుకొస్తున్నారంటే పిల్లరా, నేను విన్నప్పుడు నేను ఆశ్చర్యపోయాను పిల్లరా. పిల్లరా, నేను ఒక సంఘటన చెప్తాను, జాగ్రత్తగా వినండి పిల్లరా. మరి నేనైతే పేరైతే చెప్పను, కానీ ఏమండి, దేవుళ్ళు వెలుస్తారా చెప్పండమ్మా? దేవుడు వెలుస్తాడు ఎక్కడన్నా? దేవుళ్ళు వెలుస్తారా? యేసుప్రభు ఎక్కడన్నా వెలిచాడా చెప్పండి? గుడిమోట్లు వెలిచాడా చెప్పండమ్మా? దేవుడు ఎక్కడన్నా వెలుస్తాడా? దేవుడు మాట్లాడతాడా చెప్పండి? కొంతమందికి దేవుడు వెలిచాడంట. ఏంటంట? ఎక్కడో యేసు ప్రభు గారి తల్లి గారు ఎక్కడో ఎలిసిందంట. విన్నారా? యేసు ప్రభు తల్లి గారు.